So hi friends, మన khaleja movie రెండు వేల పదిలో రిలీజ్ అయ్యి డిజాస్టర్గా నిలిచింది. కానీ అదే మూవీని మనం ఇప్పుడు రీ రిలీజ్ చేసి థియేటర్లో సందడి చేయబోతున్నారు మే ముప్పైన. ఆల్రెడీ మహేష్ బాబు ఫ్యాన్స్ అన్ని థియేటర్లు హౌస్ఫుల్ చేశారు. బుక్ my షోలో టాప్ ట్రెండింగ్ వన్లో ఉన్న khaleja టికెట్స్ని హైక్ చేయడం కూడా జరిగింది. ఇంతకీ ఏ సీన్ రీక్రియేట్ చేస్తారన్నది కామెంట్ చేయండి మీరే. ఆల్రెడీ థియేటర్స్లో వర్షం అనే మూవీ రిలీజ్ అయింది, అంతగా లేదు. మొన్న యమదొంగ రిలీజ్ అయింది, అంతగా బుకింగ్స్ లేవు. కానీ khaleja మూవీకి మాత్రం టాప్ మోస్ట్ బుకింగ్స్ వచ్చినాయి. ఎందుకంటే ఎంబీ ఫ్యాన్స్ మహా డేంజర్ కాబట్టి. అప్పట్లో గురూజీ తీసిన మూవీ ఎవరికి అర్థమవలేదు ఆ జనరేషన్ వాళ్ళకి. కానీ మన జనరేషన్ మాత్రం పిచ్చ పిచ్చగా ఎక్కేసింది భయ్యో. అందుకనే మరొక్కసారి khaleja మూవీని రీ రిలీజ్ చేసి మనందరూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తున్న ఆర్కే హాసిని క్రియేషన్స్ వారికి thank you so much. అలాగే మహేష్ బాబు, అనుష్క, ప్రకాష్ రాజ్ గారు, గురూజీ గారు, త్రివిక్రమ్ గారు, ఇలా ఎంతోమంది సినిమా గురించి చాలా కష్టపడ్డారు. మనం ఒక్కసారి వీళ్ళందరినీ మన తెరపై చూసి అదృష్టం మనకు కలిగినందుకు చాలా ఆనందపడుతున్నాం. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి MASSENTERTAINMENT channel.